ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నది తొందరలోనే రిటైర్డ్ హైకోర్టు జడ్జి సుప్రీంకోర్టు జడ్జిల చేత జరగబోయే విచారణను టీఆర్ఎస్ ప్రభుత్వం ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రజలకు మేము ఒకటే మాట వేయదలుచుకున్నాం ఎన్నికల్లో మీకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే బాధ్యత మాది రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ మీద కూడా బ్యాంకులందరితో చర్చలు చేస్తున్నాం తొందరలోనే మీకు మంచి శుభవార్తను చెప్పబోతున్నాము ఏ హామీని కూడా మేము వదిలేదాల్చుకోలేదు తప్పకుండా హామీలను అమలు చేసే బాధ్యత మాది ఈరోజు మీరు అందరు చూస్తారు గతంలో ప్రతి పోస్టింగ్కు నగదు ఇస్తే తప్ప నగదు బదిలీ చేస్తే తప్ప ప్రభుత్వ ఉద్యోగులకు పోస్టింగ్లు వచ్చేటివి కావు ఇవాళ పారదర్శకంగా ఎవరైతే ప్రజలకు సేవలు అందిస్తారో వాళ్ళని గుర్తించి ఎక్కడ ఉన్నా కూడా సామాజిక న్యాయంతో పాటు అర్హులైన అధికారులకు అందరికి పోస్టింగ్లు ఇచ్చినాం ఇవాళ మీరు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా తీసుకోండి ప్రభుత్వ ఉద్యోగులను అడగండి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం జరిగిందా లేదా గతంలో జీతం వస్తుందో తెలియదు నెల చివరి వరకు కూడా జీతాలు రాని పరిస్థితి ఉండే మొదటి నెల నాలుగు తారీఖు నాటి జీతం ఇచ్చినాం రెండో నెల మొదటి తారీఖు నాడే జీతం ఇచ్చినాం వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు మా జీతం మొదటి తారీఖు నాడు మా ఖాతాలో పడ్డదంటే ప్రభుత్వ ఉద్యోగులు అంటే పరిపాలనను దారిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నాము ఇంకా చాలా చేయాల్సి ఉంది రాత్రి బగాళ్ళు మేము కష్టపడుతున్నాము మీరు చూడండి ఇన్ని రోజుల్లో ఏ ఒక్క రోజైనా ఒక గంట అయినా నేను కానీ మా మంత్రులు కానీ ఎక్కడైనా సెలవు తీసుకున్నామా ప్రతిరోజు ప్రతి నిమిషము పరిపాలనను దారిలో పెట్టి పేదలకు మేలు జరిగే విధంగా పేదలకు అందుబాటులో ఉండే పరిపాలన అందిస్తున్నాము ఏ రోజు కూడా మేము ప్రజలకు అందుబాటులో లేము అనేది లేదు సచివాలయం ప్రజలది అని చెప్పి సచివులను కలుసుకోవడానికి ప్రజలు ఎవరైనా రావచ్చు అని స్పష్టంగా ఈ రోజు అవకాశం కల్పించినాం సచివాలయం ఎట్లుందో మేము వచ్చేవరకు మీడియా మిత్రులు లోపలికి రాలే గేటు బయటలు ఉండి చూసుడే తప్ప లోపలికి రాలే ఇవాళ స్వేచ్ఛగా మమ్మల్ని కూడా పోనీ ఇలా సీతక్క పోతే పట్టుక పోలీసులు పట్టుకపోయారు నేను పోతే పోలీసులు పట్టుకపోయారు మా సంగతి కాదు పోనీ మిమ్మల్ని ఇచ్చిన అంటే మీకు కూడా అవకాశం రాలే కానీ ఇవాళ అన్ని చేంబర్లు మీరు తిరిగే పరిస్థితి వచ్చింది స్వేచ్ఛ అనేది ఈరోజు తెలంగాణ సమాజానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఇక సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం తప్పకుండా వాటి అన్నిటిని కూడా కొనసాగిస్తాము ఏ సమ్మక్కసారుల మా ఆశీర్వాదంతో ఈరోజు పేదల ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చిందో తప్పకుండా పేదల ఆకాంక్షలను నెరవేర్చడానికి రాష్ట్రంలో మేము మాట ఇచ్చిన ఆరు గ్యారంటీలను అదేవిధంగా మేము చేస్తామని అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాము మీ అందరి సహకారం ఉండాలి ఈ ప్రాంతాన్ని అత్యధికంగా నిధులతో జాతర వచ్చినప్పుడే అభివృద్ధి కాదు జాతర కోసం నిరంతరం ఇక్కడ జరగాల్సిన అభివృద్ధిని కూడా స్వయంగా నేనే పర్యవేక్షించి మా ఇద్దరు సోదరి మనుల నేతృత్వంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం అదేవిధంగా మీకు కూడా పదేళ్ళు మోసం జరిగింది మీడియా మిత్రులకు